అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా క్షయవ్యాధి నియంత్రణ అధికారిని. ఈరోజు ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లాలో క్షయ నియంత్రణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మానవహారం ర్యాలీని నిర్వహించడం జరిగింది. అనంతరం ఎవరైతే క్షయవ్యాధికి అత్యంత బాగా కృషి చేశారో వాళ్ళందరినీ గుర్తిస్తూ వాళ్ళకి మెమంటోస్, వాళ్ళకి అవార్డ్స్, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన గిరిజన ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే గిరిజనులందరూ కూడా మామూలుగానే కొంచెం బాగా న్యూట్రిషన్ డెఫిషియన్సీతో ఉంటారు. ఈ క్షయవ్యాధి వల్ల మరింత మాల్నరిష్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. సో దాన్ని ట్యాకిల్ చేయడానికి గవర్నమెంట్ కూడాను ఇప్పుడు ట్రీట్మెంట్ పొందుతున్న కాలంలో రోజుకు 500 రూపాయలు ఇచ్చే, నెలకు 500 రూపాయలు ఇచ్చేదాన్ని 1000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అలాగే నిక్షయ మిత్రాల ద్వారా మనం కూడా 700 రూపాయలు నెలకి ఇవ్వడం ద్వారా, ఫుడ్ బాస్కెట్స్ ఇవ్వడం ద్వారా గిరిజనులందరికీ మనం ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం. ముఖ్యంగా ఈ క్షయవ్యాధి మనకు సాలూరు, గుమ్మలక్ష్మీపురం, సీతంపేట ఏరియాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక దాని మీద అందరికీ అవగాహన కల్పించాలని, వెంటనే ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఆ క్షయవ్యాధి మొండి క్షయగా మారకుండా మామూలుగానే 6 నెలల్లోనే చికిత్స పొంది మళ్ళీ నార్మల్ జీవితం గడపొచ్చని తెలియచేయడానికి ఈ అవగాహన ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం.